హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel me Barbie girl. So first అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మీకు యూజ్ అయ్యేవి కొన్ని నా long frocks collection, నేను తీసుకున్న డ్రెస్సెస్ అండ్ ఇంకా మగ్గం వర్క్ అయితే చేయించాను కొన్ని డ్రెస్సెస్కి. సో ప్రతిదీ వీడియోలో చెప్తాను డీటెయిల్గా. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అండ్ ఇంకా శారీస్ని డ్రెస్సెస్ కింద ఎలా కన్వర్ట్ చేశాను, సో మెటీరియల్ తీసుకుని డ్రెస్సెస్ ఎలా స్టిచ్ చేయించాను, మగ్గం వర్క్ అండ్ ఇంకా మిర్రర్ వర్క్ ఎలా చేయించాను, వీడియోలో ప్రతిదీ ఉంటుంది. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో ఇది first outfit orange and black కాంబినేషన్లో పేరప్ చేశాను ఇలాగా. అండ్ ఇంకా ఆరెంజ్ బ్లాక్ కాంబినేషన్ బాగుంటుంది కదా. సో ఇంకా ఫైవ్ మీటర్స్ తీసుకున్నాను మొత్తం మెటీరియల్ అంతా. అండ్ ఇంకా హ్యాండ్స్ అయితే నెట్టెడ్ పెట్టించి దుప్పట అయితే సపరేట్గా తీసుకున్నాను నేను. టూ త్రీ హండ్రెడ్ ఎంత పడింది ఓన్లీ దుప్పటా వచ్చేసి. అండ్ ఇంకా మొత్తం ఇలా స్టిచ్ చేయించుకోవడానికి త్రీ థౌజండ్ అంత అయిందనమాట. అండ్ ఇంకా ఫుల్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది మొత్తం, కింద బార్డర్ ఏమో అలా వచ్చిందనమాట. అండ్ ఇంకా నెట్టెడ్ హ్యాండ్స్, గేరా కూడా ఎక్కువ పెట్టారు. సో ఇది నెక్స్ట్ సెకండ్ అవుట్ఫిట్ అనమాట. పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఇంకా నేను కూడా ఈ డ్రెస్కి నేను మొత్తం అన్ని సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. దుప్పటా అండ్ ఇంకా టాప్ బాటమ్ కూడా. బాడీ పార్ట్ వన్ మీటర్ తీసుకుని హాఫ్ మీటర్ మీద డ్రెస్ స్టిచ్ చేయించి ఇంకా హాఫ్ మీటర్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించి శారీస్ మీదకి యూజ్ అవుతుందని. కింద గేరా ఎక్కువ కావాలంటే మీరు ఫైవ్ మీటర్స్ తీసుకోవాలి. అండ్ ఇంకా నేనేం వర్క్ అయితే చేయించలేదు, మెటీరియల్ నేను అలాగే తీసుకున్నాను, వర్క్తో వచ్చింది. అండ్ ఇంకా దుప్పటా టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ హ్యాండ్స్ పెట్టించి రౌండ్ నెక్ పెట్టించి పైప్ లైన్ అయితే వేయించాను క్రీమ్ కలర్తో. కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఎంత పడింది. అండ్ ఇంక ఇది third outfit blue and pink combination. So ఇంకా నేను ఇది శారీస్ తీ డ్రెస్ తీసుకుందామని చెప్పి షాపింగ్కి వెళ్తే నాకు ఇలాగ ఒక శారీ కనిపించింది. శారీ కలర్ కాంబినేషన్ ఎందుకో నచ్చింది, తీసుకున్నాను డ్రెస్ స్టిచ్ చేయించుకుందామని. నేను ఇంకా దీనికి రౌండ్ నెక్ పెట్టించి చిన్నగా పైప్ లైన్ అయితే వేయించాను పింక్ కలర్తో. అండ్ ఇంకా పింక్ దుప్పటా అయితే ఇలా పేరప్ చేశాను. దీని కాస్ట్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ ఇంక డ్రెస్ మా మమ్మీ స్టిచ్ చేశారు. సో ఇప్పుడు ఇది fourth outfit red and cream colour combination అనమాట. సో ఇది సో ఇలా జ్యువెలరీతో పేరప్ చేశాను. అండ్ ఇంకా దీని మీద మగ్గం వర్క్ చేయించాను. మగ్గం వర్క్ త్రీ థౌజండ్ పడింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్ పెట్టించాను. అండ్ ఇంకా దుప్పటా. సో ఇది శారీ నేను మీషోలో తీసుకున్న plain red colour sari. Body part ఏమో హాఫ్ పార్ట్ తీసాను, మగ్గం వర్క్ చేయించడానికి బాగుంటుందని చెప్పి. సో గేరా ఎక్కువ రావాలని చెప్పి ఫైవ్ సిక్స్ మీటర్స్ గేరా పెట్టించే పెట్టించేసాను అనమాట. అండ్ ఇంకా క్రీమ్ కలర్ దుప్పటా ఇలా పేరప్ చేసాను. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అయ్యింది.
సో ఇది fifth outfit full black dress అనమాట. జగదాంబ పూర్ణ మార్కెట్ ఎస్విఎల్ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. Body part one metre and ఇంకా కింద గేరా బాటమ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ మీటర్ తీసుకున్నాను. నెట్టెడ్ ఫుల్ గేరా కావాలని చెప్పి ఫ్రంట్ నెక్ ఏమో హోల్ పెట్టించి బోట్ నెక్ పెట్టించాను.
గేరా సిక్స్ మీటర్స్ ఎంతో వచ్చేలాగా పెట్టించుకున్నాను. నెట్టడే మొత్తం. ఆల్రెడీ దుప్పటా నా దగ్గర ఉంది కదా, దాంతో ఇలా పేరప్ చేశాను అనమాట. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడింది.
సో ఇంక ఇది sixth outfit, purple and pink combination. ఇది మా పిన్ని శారీని డ్రెస్ కింద ఇలా కన్వర్ట్ చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టించి మిర్రర్ వర్క్ అయితే చేయించాను, ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే. అండ్ ఇంకా పింక్ కలర్ దుప్పటాతో పేరప్ చేశాను. మన దగ్గర pink, cream, black, white, blue ఇలాంటి దుప్పటాస్ ఉంటే మనకి లాంగ్ డ్రెస్సెస్ అన్నిటి మీదకి సూట్ అవుతాయి అనమాట. సో ఇంకా నేనైతే ఇలా స్టిచ్ చేయించా డ్రెస్ గేరా అది ఎక్కువ వచ్చేలాగా. అండ్ దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అయింది, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న శారీయే కదా, నాకు ఓన్లీ స్టిచ్చింగ్ అండ్ దుప్పటాకి మాత్రమే ఇంత అయింది. సో ఇప్పుడు brown and cream colour combination అనమాట. సో ఈ డ్రెస్ లుక్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకా మగ్గం వర్క్ కూడా చాలా బాగా చేశారు నీట్గా. అండ్ ఇంకా మగ్గం వర్క్ ఇలా చేయించాను అనమాట, ఎల్బో హ్యాండ్స్ పెట్టించి. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్ పెట్టించాను, చాలా బాగా చేశారు. టోటల్ మొత్తం ఫైవ్ థౌజండ్ అయిందనమాట మగ్గం వర్క్, మెటీరియల్, స్టిచ్చింగ్, దుప్పటా ప్రతిదానికి. సో టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది డ్రెస్ వేసుకున్నాక. సో ఇప్పుడు ఫైనల్ అవుట్ఫిట్ లావెండర్ కలర్, నేను రౌండ్ నెక్ పెట్టించి షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టించాను. నేను ఇది బాడీ పార్ట్ ఏమో వన్ మీటర్ తీసుకున్నా, కింద గేర ఏమో ఫైవ్ మీటర్స్ తీసుకున్నా, నెట్టెడ్ క్లాత్ అనమాట. అండ్ ఇంకా దుప్పటా కూడా ఎస్వీఎల్లోనే సెవెన్ హండ్రెడ్ ఎంతో పడింది. సో టోటల్ కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది మెటీరియల్కి, స్టిచ్చింగ్ అండ్ దుప్పటాకు అనమాట. సో డ్రెస్ వేసుకున్నాక లుక్ అయితే ఇలా సింపుల్గా ఉంటుంది.
సో చూసారు కదా నా long frocks collection ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సంక్రాంతికి మీకు యూస్ఫుల్ అయ్యే అవుట్ఫిట్స్ అయితే చూపించాను అనుకుంటున్నాను. సో ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching and bye. Stay tuned for next video.